ప్రభువగు యెహోవా ఈలాగున సెలవిచ్చుచున్నాడు, సీయోనులో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే. అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి అయి ఉన్నది. విశ్వసించువాడు కలవరపడడు.
కలవరపడరు. మా దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. విశ్వసించువారు, అది నువ్వు విశ్వసించాలి. ప్రభువా నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, ప్రభువా నేను ఇదిగో నా ప్రభువా నువ్వు నా పాపములు నేను ఒప్పుకున్నాను ప్రభువా, నువ్వు కార్యము జరిగించు నాయన. నేను సిద్ధపడుతున్నాను ప్రభువా, నువ్వు ఇయ్యబోయే బహుమానానికి నువ్వు నా ప్రార్థనకు జవాబు ఇస్తావు అని నేను నమ్ముచున్నాను, కాబట్టి విశ్వాసంతో నేను సిద్ధపడుతున్నాను ప్రభువా. ఇక్కడ మనం చూసినట్లయితే చూడండి, అక్కడ ఈ నెహెమ్యా ఏం చేశాడు అనగా రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజు దగ్గరికి వెళ్ళకముందు దేవాతి దేవుడైన రాజులకు రాజు ప్రభులకు ప్రభు అయిన దేవుని దగ్గరికి వెళ్ళాడు. You need to follow this. మీరు ప్రార్థించినప్పుడు ఫస్ట్ మన ప్రభువారికి చెప్పాలి. ప్రభువారికి చెప్పిన తర్వాత ఎవరితో కలిసి మీరు సహవాసము, the fellowship, the సంఘ సభ్యులతో ప్రార్థించక ముందు మీరు దేవునికి ఫస్ట్ చెప్పాలి, ప్రభువా ఈ సమస్య గురించి నేను ప్రార్థన చేస్తున్నా, నా హృదయవాంఛ, నా హృదయ కోరిక ఇది అయి ఉంది ప్రభువా, నాకు సహాయం చేయి ప్రభువా అని మీరు ప్రార్థించి. ఇంకో మాట చూపిస్తాను చూడండి. అక్కడ మనం చూసినట్లయితే రెండు విషయాలు తమ్ముడు, మొదటి అధ్యాయం 10వ వచనం.
చిత్తగించుము, నీవు నీ మహాప్రభావమును చూపి నీ బాహుబలము చేత విడిపించిన.
చూడండి, నీ బాహుబలము చేత అంటే నీ బాహుబలము చేత, దేవుని హస్తము చేత కార్యము జరిగించుచున్నాడు. నెంబర్ 1. నెంబర్ 2, 2వ అధ్యాయం 8వ వచనం.
పట్టణ ప్రాకారమునకును మందిరంతో సంబంధించిన కోట గుమ్మములకును నేను ప్రవేశింపబోవు ఇంటికిని దూలములు మ్రానులు ఇచ్చినట్లుగా రాజుగారి అడవులను కాయు ఆసాపునకు ఒక తాకీదును ఇయ్యుడని అడిగి తిని.
ఇచ్చినట్లుగా అది చూసారా? రెండు చూడండి. ఒకటేమో మనం మొట్టమొదటిగా మొదటి అధ్యాయం 10వ వచనం మనం చూస్తే దేవుని హస్తము. మనం ప్రార్థించగా, మన పాపములు ఒప్పుకొనగా, మనం సిద్ధపడుచుండగా దేవుడు కూడా మనకు జవాబుయుటకు సిద్ధపరుస్తాడు. సంఘ కాపరులను, లేకపోతే సంఘ సభ్యులను, మనకు తెలియని వ్యక్తులను అద్భుత రీతిలో దేవుడు సిద్ధపరుస్తూ ఉంటాడు. దేవుని హస్తము. రెండవదిగా మానవుని మంచి హస్తం. ఇక్కడ చూసినట్లయితే 2వ అధ్యాయము 8వ వచనంలో రాజు హస్తం చూస్తాం. A God's hand and a man's hand combine together. ఆ రెండు కలిసినప్పుడు అసాధ్యమైనది సాధ్యపరిచే దేవుడు. హల్లెలూయా. మీకు కావాల్సింది దేవుని హస్తము కావాలి. దేవుని హస్తముతో పాటు దేవుని సేవకుల హస్తము కూడా కావాలి. దేవుని సేవకుల సహాయము, దేవుని సేవకుల ప్రార్థన కూడా మీకు కావాలి. నెహెమ్యా ఇక్కడ నెహెమ్యా చూసినట్లయితే హీస్ ప్రిపేరింగ్. ఆయన ప్రిపేర్ అయిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడండి. కీర్తన 27వ కీర్తన 14వ వచనం, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొనుము, హృదయమును, that's it. నీ ధైర్యముగా ఉండాలి. ఈరోజు నీకున్న కష్టము, నష్టము, ఇరుకులు, ఇబ్బందులు, ప్రభువా నెహెమ్యా వలె ఈ గోడ పడిపోయింది, నెహెమ్యా వలె నా జీవితంలో ఈ గోడ పడిపోయింది, నా వివాహంలో గోడ పడిపోయింది, కన్నీరు కారుస్తున్నాను, నీ సన్నిధిలోకి నేను వచ్చాను ప్రభువా, ప్రార్థిస్తున్నాను ప్రభువా, నీవు జవాబిచ్చే వరకు నేను నిబ్బరంగా కలిగి, నువ్వు జవాబిచ్చే వరకు నా హృదయము కలవరపడకుండా నాకు సహాయం చేయి ప్రభువా అనే అనుభవము నీ జీవితంలో ఉండాలి. అందుకు అక్కడ రాయబడిన మాట, నీ హృదయమును కలవరపడనీయకుడి. దేవుడు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు.